ఫారెస్ట్ సంతలో దొరికిన జిలేబీని తీసుకుని ఇక్కడ నుండి పరశురాం తపస్సు చేసిన గుడికి బయలుదేరుతున్నాం. రాంచీకి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుమ్లా, గుమ్లా నుండి రూమి, రూమి నుండి తంగినాథ్ టెంపుల్కి బయలుదేరుతున్నాం. చుట్టూ అందమైన ప్రకృతి, చక్కగా పెద్ద పెద్ద మహా తంగినాథ్ టెంపుల్ ముఖద్వారం. ఇక్కడి నుంచే కొండపైకి ఎక్కాలి. కొండపైన ఉన్న దేవాలయమే బాబా తంగినాథ్ ధామ్, తంగినాథ్ గుడి. ఈ గుడి అత్యంత పురాతన శివాలయం. ఈ ప్రక్కనే పరశురాముడు తన గొడ్డలిని లేదా ఇక్కడ త్రిశూలం కూడా అంటారు, అది ఇక్కడ ఉంచారంటారు. అది చాలా లోపలికి ఉంటుంది. ఇక్కడ మనం నుంచున్నా మనకన్నా హైట్ ఉంటుంది. చాలా గుళ్ళు శిథిల వ్యవస్థలో ఉన్నాయి. ఈ కొండ మీద చాలా గుళ్ళు, వాటర్ ఫాల్స్. ఇక్కడ స్నానం చేసి స్వామివారిని అత్యంత పురాతనమైన శివాలయాన్ని దర్శనం చేసుకుంటాం. కాసేపు మెడిటేషన్, ధ్యానం, పరశురాముడు తపస్సు చేసిన ధ్యాన స్థలం అంటారు. ఆ పక్కనే ఉన్న గ్రామాలు చాలా అందంగా ఉంటాయి. చాలా సంవత్సరాలకి కింద వెనక్కి వెళ్ళినట్టు ఉంటుంది. చాలా పురాతనమైన ఇల్లులు, అక్కడ గ్రామాలు చాలా అందంగా. ఇది జార్ఖండ్ ఛత్తీస్గఢ్ బార్డర్. అక్కడి నుంచి ఛత్తీస్గఢ్ బయలుదేరి అక్కడ ఇంకో దేవాలయానికి బయలుదేరి.